హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదేనండి, ఈ తాటి రొట్టెని ఒకప్పుడు మన అమ్మమ్మలు ఎంతో ప్రేమగా చేసేవారు. ఈరోజు అదే పాత రుచిని ఇంట్లో తేలిగ్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే ఇక్కడ 3 తాటికాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా నీటితో కడుక్కుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత తాటికాయలకు ఉన్న ముచ్చుకులు, తొక్కలు తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తాటికాయలకు ఉన్న తొక్కలను తీసుకోండి. కొన్ని తాటికాయలకు అయితే 2 టెంకలు మాత్రమే ఉంటాయి. కొన్ని కొన్ని తాటికాయలకు మాత్రం 3 టెంకలు ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్న తాటికాయలకు అయితే 3 టెంకలు ఉన్నాయి. ఈ విధంగా తాటికాయలకు ఉన్న అన్ని తొక్కలను తీసుకోవాలి. ఆ తరువాత తాటిపేషం తీసుకోవడం కోసం నేను ఇక్కడ పుల్కాలు కాల్చుకునే దాన్ని తీసుకున్నానండి. ఈ పుల్కాలు కాల్చుకునే దాంతో మనం తాటిపేషం అనేది చాలా నీట్గా ఎటువంటి పీచు లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. నేను తీసుకున్న తాటికాయలకు అరకిలో బెల్లాన్ని పక్కన తీసుకుని పెట్టుకున్నాను. మనం తీసుకుని ఉన్న తాటిపేషాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకున్న బెల్లంని తాటిపేషంలో వేసి అది కరిగే వరకు కలుపుతూ ఉండండి. ఆ తరువాత 3 కాయలకు 1 కిలో ఇడ్లీ రవ్వను తీసుకుని కలుపుకోండి. ఇడ్లీ రవ్వ అనేది తాటిపేషంలో మొత్తం కలిసే వరకు కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు రవ్వను వేసుకుంటూ కలపండి.
ఆ తర్వాత పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాటిపేషాన్ని అలా రొట్టెలాగా వేసుకుని దానిపైన మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. ఆ తర్వాత రొట్టెను తిరగవేసుకుని మరో 15 నిమిషాల పాటు వరకు ఉడకనివ్వండి. ఇలా మన పాతకాలపు తాటి రొట్టె రెసిపీ రెడీ అయింది. ఇది చేయడం ఎంత ఈజీగా ఉందో కదా. మీరు తప్పక ట్రై చేసి మీ అనుభవాన్ని కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటివి మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ శివ అరుణ డైరీస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.